Hi friends, welcome to PS vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి milmekar టమాటో అలానే పొటాటో కర్రీ అయితే మిక్స్డ్ కర్రీ అయితే చేస్తున్నాను. మిక్స్డ్ కర్రీ ఎలా చేస్తానో వీడియోలో ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని తగినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి అనేవి బాగా వేగాలి. ఆనియన్ పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత దాంట్లోకి తగినంత పసుపు అయితే వేసుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం తిప్పుకుంటూ ఉండాలి. ఆనియన్ పచ్చిమిర్చి అలానే పసుపు కూడా వేసాం కదండి, ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు వేగిపోయిన తర్వాత దీంట్లోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా మంచిగా వేగిన దాకా అయితే ఫ్రై చేసుకోవాలి. మంచిగా వేగిన తర్వాత దాంట్లోకి కట్ చేసుకొని పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఆలుగడ్డ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత వాటిని అయితే మంచిగా ఫ్రై అవనివ్వాలి. వేసుకున్న వెంటనే గరిటెతో అయితే తిప్పుకోవాలి, మాడకుండా ఉంటాయి. ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి. ఈ ఫ్రై అవ్వడానికి కొంచెము ఉప్పు కూడా వేసుకోవాలి. ముందుగా మనం ఉప్పు వేసుకుంటే ముక్కలు అనేవి త్వరగా ఉడుకుతాయి, అందుకని ఉప్పు అయితే ముందుగా వేసుకుంటే మంచిది. కర్రీ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Tomato milmekar potato all mixing curry అనమాట. ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ముక్కలన్నీ బాగా ఉడికిపోవాలి. ఈ ముక్కలన్నీ మంచిగా ఉడికిన తర్వాత దీంట్లోకి అయితే టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు అనేవి బాగా మెత్తగా ఉడకాలి. టమాటాల ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. దీంట్లోకి కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకున్నామంటే టమాటాలు అయితే వెంటనే మగ్గిపోతాయి. అప్పుడు మన కూర కూడా వెంటనే రెడీ అవుతుంది. టమాటా ముక్కలను అయితే ఇంకా మూత పెట్టేసుకొని ఇంకా ఉడికించుకోవాలండి. చూసారు కదా, తీసిన తర్వాత ఎలా ఉందో మొత్తం అయితే ఉడికిపోయింది. దీంట్లోకి తగినంత కారము అలానే కొంచెం ఉప్పు, ఫస్ట్లో అయితే ఉప్పు వేసుకున్నాం కదా, అలానే దీంట్లోకి కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మొత్తం కలదిప్పేసుకోవాలి. మనం మొత్తం తిప్పుకున్న తర్వాత ఆ ముక్కలకి ఉప్పు కారం అనేది మంచిగా పట్టేంత వరకు అయితే మనం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోకి చూపిస్తున్న విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. మనం ఎంతవరకు అయితే మనం మిక్స్ చేస్తామో అంత మంచిగా మన ముక్కలకైతే ఉప్పు కారం అయితే పడుతుంది. తర్వాత ఉప్పు కారం పచ్చివాసన పోయేంత వరకు అయితే ఉడకపెట్టుకొని milmekar అయితే వేసుకోవాలి. milmekar కూడా దానికి ఉప్పు కారం సరిపడేంతగా అయితే అవన్నీ వేసేసుకున్న తర్వాత దాన్ని కూడా అలానే మిక్స్ చేసుకోవాలి. milmekar మిక్స్డ్ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే బెస్ట్ అండి, చాలా బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యకరం, చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా milmekar కూడా వేసుకున్నాం కదండి, దాన్ని కూడా ఆ ముక్కలకి మంచిగా పట్టే అంతగా ఉప్పు కారము మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకోవటం వల్ల మనకు అడుగంటకుండా ఉంటుంది. అలానే దాంట్లోకి ఒక టీ గ్లాస్ మందం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అడుగంటకుండా. ఈ వాటర్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకున్న తర్వాత అదైతే ఉడుకుతుంది కదా, మనకి మంచిగా ఉడుకుతుంది అనమాట. ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. చూసారా, మూత పెట్టేసుకొని మళ్ళీ 5 నిమిషాల తర్వాత తీస్తే చూసారా ఎలా ఉందో చూడండి, ఎలా మంచిగా ఉడికిపోయాయో. తర్వాత దాంట్లోకే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఏం యాడ్ చేయట్లేదు, ఎందుకంటే పిల్లలు స్పైసీ వేస్తుంటే పిల్లలు అయితే తినడం లేదు. అందుకని నేనైతే ఏ స్పైసీ అయితే వేయట్లేదు, కేవలం ఉప్పు కారం అయితే వేసాను అంతే. ఇంకా చివరిలో అదంతా ఉడికిన తర్వాత కొత్తిమీర అయితే చల్లుకోవడమే. అది ఆప్షనల్ అండి, కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. కొత్తిమీర కూడా వేసుకున్నాం కదండి. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పేసుకొని కొంచెం సేపు అయితే ఉడకనిస్తే కర్రీ అయితే అయిపోతుంది. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏ స్పైసెస్ వేయకపోయినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనండి, చూసేసారు కదా milmekar potato tomato curry ఎలా చేశానో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.